చెప్పిన సందర్భం, గత 14 నెలలుగా ఒక్క రూపాయి రాకుండా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇమీడియట్గా వాళ్ళ పేమెంట్ చేయాలనేది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాల్సిన అవసరం ఉంది. డిఏలు అది పిఆర్సి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక 2014లో మొదటి పిఆర్సీ తీసుకున్నాం, 2018లో రెండో పిఆర్సీ తీసుకున్నాం. మొదటి పిఆర్సీలో 43% ఫిట్మెంట్ తీసుకున్నాం, రెండో పిఆర్సీలో 30% ఫిట్మెంట్ తీసుకున్నాం. మూడో పిఆర్సీ ఇది తెలంగాణ రాష్ట్రంలో మూడో పిఆర్సీ. మూడో పిఆర్సీలో గత ప్రభుత్వం పోతూ పోతూ 5% ఐఆర్ ఇచ్చి, ఐఆర్ అంటే ఇంట్రీమ్ రిలీఫ్, 1/7/2023 నుంచి ఎఫెక్ట్ అయిందని చెప్పి పోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన రాకముందు ఎన్నికల్లో ఇదే రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం రాగానే 6 నెలల కాలంలో పిఆర్సీని అమలు చేస్తామన్నాడు. 3 డిఏలు బకాయి ఉండే అప్పుడు కూడా 3 డిఏలు బకాయిలు ఉన్న డిఏలను వెంటనే చెల్లిస్తామని అన్నాడు. సంతృప్తిగా పిఆర్సీ ఇస్తానని అన్నాడు. రిటైర్ అయిన వాళ్లకు వెంటనే చెల్లింపులు కూడా చేస్తామన్నారు. ఈ 3 ప్రధాన డిమాండ్స్ ప్రభుత్వం ముందు పెట్టి, క్యాబినెట్ ముందు పెట్టి గట్టిగా పట్టుబట్టినట్టయితే కనిపించడం లేదు. ఏదో చచ్చినోడికి పెళ్ళికి వచ్చింది అన్నట్టుగా ఒక డిఏ బిచ్చమేసినట్టుగా గవర్నమెంట్ ఇచ్చేస్తే అదే మహా గొప్ప మహాభాగ్యం అనుకునే విధంగా వచ్చింది. ఇంకొకటి విచిత్రం ఏంటంటే 6 నెలల తర్వాత ఇంకొక డిఏ ఇస్తా అన్నాడు ఆయన. 6 నెలల తర్వాత చెప్పొచ్చు కదా మాట, 6 నెలల ముందు చెప్పాల్సిన అవసరం ఏముంది? 5 డిఏలు 1.5 ఇయర్ నుంచి పెండింగ్ పెట్టి వాయిదా వేసి ఇవ్వకుండా రాబోయే డిఏ 6 నెలల తర్వాత మీకు డిఏ ఇస్తా అని చెప్పడం ఏంది? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చూస్తే కరోనా వచ్చింది, కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, డిఏలన్నీ కూడా రిలీజ్ చేసిండ్రు. అప్పటికెప్పుడు ఇబ్బంది ఉన్నా రిలీజ్ చేసిండ్రు. రేపు జూలై 1 వస్తే ఇంకో డిఏ ఇవ్వబోతున్నారు, దాంతో 6 డిఏలు అవుతాయి. డిఏ అంటే తెలియని వాళ్ళు చాలామంది ఏమనుకుంటున్నారు అంటే కానుక అనుకుంటున్నారు, వరం అనుకుంటున్నారు, ఏదో ఇది ఎట్లా అయిపోయిందో సంస్కృతి అంటే తీపి కబురు అంటారు. తీపి కబురు లేదు, కానుక అంతకంటే కాదు. పెరుగుతున్న మార్కెట్ ధరలకు అనుగుణంగా ఒక ఉద్యోగి, ఉపాధ్యాయుడు, పెన్షనర్ బతకాలంటే సవరించిన మార్కెట్ రేట్లకు అనుగుణంగా ఇచ్చేటువంటి కరువు భత్యం అది. ఎన్నో సంవత్సరాలు ఎన్నో పోరాటాల ఫలితంగా సాధించుకున్నటువంటి డిఏ ఎవరి మెహర్బానీ కాదు, ఎవరు దయాదాక్షిణ్యం కాదు. డిఏ అనేటువంటిది ఉద్యోగి, ఉపాధ్యాయుడు, పెన్షనర్ హక్కు అది. పిఆర్సీ కూడా ప్రతి 5 సంవత్సరాలకు పెరుగుతున్న మార్కెట్ రేట్లకు అనుగుణంగా సవరించి ఇవ్వాలి. పే రివిజన్ కమిషన్ అది. ఇవాళ ఉమ్మడి స్టేట్లో చూసుకుంటే 13వ పిఆర్సీ, మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 3వ పిఆర్సీ. ఇంత అధ్వానమైన పరిస్థితిలో ఉంటుందని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్సు ఆశించలేదు. నిన్న ఇంకొక